శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 67వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరాగ్రాహ్యం శంభోర్ముఖముకుర వృంతం గిరిసుతే కథం కారం భ్రూమస్తవ చుబుక మౌపమ్యరహితం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి శ్రీమాత యొక్క చుబుకము గడ్డము యొక్క వైభవమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించినారు. ఆచార్యుల వారి భావన: ఓ మంచుకొండ కుమారి, నీ తండ్రి అయిన హిమగిరి రాజు వాత్సల్యంతో మునివ్రేళ్లతో స్పృశించబడినదియు పతి అయిన గిరీశుని చేత నీ క్రింది పెదవిని చుంబించుటకు మాటిమాటికి పట్టుకొనబడి ప్రేమగా ఎత్తబడుతున్నప్పుడు నీ ముఖము అనే అద్దమునకు ఈ చుబుకం పిడివలే ఉంది కదా. అట్టి నీ చుబుకమును దేనితో పోల్చి వర్ణించగలమమ్మా? అంతరార్థమేమనగా, జగన్మాత అందరికీ ప్రీతిపాత్రురాలు. ఉపాసకులు భక్తితో శ్రీమాతను ఉపాసిస్తూ ఉంటారు. కొంతమంది కోర్కెలతో ఉపాసిస్తారు. కోర్కెలతో శ్రీమాతను ఉపాసించటం సమంజసమా? భక్తి ప్రేమ ఒక్కటేనా? వయస్సులో చిన్నవాళ్ళు పెద్దలపై చూపించే ప్రీతిని భక్తి అంటారు.
భార్యాభర్తలకు పరస్పరం ఒకరినొకరు చూపించే ప్రీతిని ప్రేమ అంటారు. గురువు శిష్యునిపై గల ప్రీతిని అనుగ్రహం అంటారు. తండ్రికి తనయులపై ఉన్న ప్రీతిని వాత్సల్యం అంటారు. జన్మతో లభించిన ప్రకృతి ద్వారా భక్తితో శ్రీమాతను ఆరాధించిన వారు శ్రీమాత చరణముల యందు తాదాత్మ్యం చెందుతూ ఉంటారు. జగన్మాత చరణములతో సాధకులు తాదాత్మ్యతను చెందుతూ ఉంటారు. అలా తాదాత్మ్యతను చెందటం అసమానమైనట్లు శ్రీమాత చుబుకము కూడా అసమానమైనది. హిమవంతునికి కుమార్తె అయిన హేమలత తన తండ్రి వాత్సల్యంతో చుబుకమును స్పృశించినప్పుడు భర్త అయిన సదాశివులు వారు ప్రేమతో చుబుకమును పట్టుకున్నప్పుడు సాధకులు ఈ భావాలపై దృష్టి సారించి అమ్మ యొక్క అనుగ్రహం పొందాలి. అలా ఉపాసించాలి కూడా. అమ్మా, నీ చుబుకమును ఇంకొక వస్తువుతో పోల్చడానికి నాకు సరి అయిన ఉపమానం లభించలేదమ్మా. నాకు సరి అయిన ఉపమానం లభించలేదమ్మా. నీ చుబుకము నీ చుబుకమే, నీ చుబుకమునకు నీ చుబుకమే సామ్యమమ్మా అని ఆచార్యుల వారి భావన. లలితా సహస్రంలో హయగ్రీవులు వారు ఇలా స్తుతించారు. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత, సాటిలేని సొగసుగల గడ్డముతో ప్రకాశించుంది జగన్మాత. వాగ్దేవి మొదలుకొని నేటి వరకు గల కవులందరూ శ్రీమాత సౌందర్యమును వర్ణించుటకు ప్రయత్నించిరి.
వారెవరెవరికి కూడా శ్రీమాత చుబుకమునకు తగిన ఉపమానము దొరకలేదు. అయినను శ్రీమాత ముఖమనబడే అద్దంకు ఈ చుబుకము ఓ తొడిమ వలె పిడివలే ఉన్నదని ఓ ఉపమానంతో పోల్చి సంతృప్తి చెందని విద్య వలె సంతృప్తి చెందారు. శ్రీమాత చుబుక కాంతికి ఉపమానం చెప్పసాధ్యం కాదు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.